జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశం కృతజ్ఞత స్తుతులు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరుదే కాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి దినం చాలామంది స్కూళ్ళకి వెళ్తూ ఉంటారు, కాలేజీలకు వెళ్తూ ఉంటారు. నూతనగా మరి మరి స్కూళ్ళు ఓపెన్ అవి ఉన్నాయి. ప్రతి ఒక్కరికి దేవుడు కాపుదల ఉండాలని వారి కొరకు చిన్న బిడ్డ మొదలుకొని పెద్దవారు వరకు, కాలేజీలకు వెళ్ళేవారు వరకు కూడా ప్రార్థించండి. అలాగే మరి చాలా దూరాలు నూతనగా మరి జాయిన్ అవుతూ ఉంటారు. వారి ప్రయాణం అంతలో కూడా దేవుడు కాపుదల ఉండాలని ప్రార్థించండి. అలాగే మరి ఈ ఎలక్షన్లు నిమిత్తంగా ఒకరు వాడడం, ఒకరు గెలవడం అది సాధ్యమే. కానీ గెలిచిన వారు ఓడిన వారిని మరి కొట్టుకుంటున్నారు వాళ్ళు. అలాంటి కొట్టుకోకుండా ప్రేమ కలిగి ఒకరి వేళ ఒకరు ప్రేమ కలిగి జీవించాలని నాయకత్వం వారి కోసం ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము కీర్తనల గ్రంథము నూట సారీ అండి కీర్తనల గ్రంథము నూట నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం. నీవు నన్ను కలగజేసే విధానం బట్టి నాకు భయమును కలుగుతుంది. నీవు నన్ను కలగజేసడం చూడగా నాకు భయమును ఆశ్చర్యమును పుట్టుతున్నా. అందుకు పెట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నా. ఈ కార్యములను ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బహుగా తెలుచున్నది. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఈ కీర్తన దావీదు గారు రాసినది ఇది. కానీ ఇక్కడ నేను రెండు సార్లు చదివాను, చూసారా మీరు? అంటే దేవుడు కలగజేసిన విధానం బట్టి దావీదు కంట భయమును కలిగిందంటే అండి, అది దేవుడు కలగజేసిన విధానం బట్టి. నిజమే కదండి. మనల్ని మన తల్లి చేసిందా, మన తండ్రి చేశారా? అది దేవుడి సృష్టిలో ఒక భాగం, భార్యాభర్తలు. ఆ భాగంలోనే మనల్ని తయారు చేసింది ఎవరు? దేవుడు.
మనకు తండ్రికి తెలుసా మన కాలు చేయి ఎక్కడ పెట్టాలో తెలీదు. మన తల్లి తల్లికి తెలుసా ముక్కు చెవు ఎక్కడ పెట్టాలో తెలీదు. కానీ మన దేవుడికి అన్నీ తెలుసండి. నెల నెలలు రోజులు దగ్గరయ్యి కొలిది ఆ రక్తముద్ద మరి పిండముగా ఉన్నప్పుడే ఆయన కళ్ళు మనల్ని చూసేయని అది కూడా కీర్తనాకారుడే సెలవిస్తున్నాడండి. హల్లెలూయా. మనము ఎప్పుడు కూడా కృతజ్ఞతాస్తుతులు కలిగి ఉండాలండి. మనకి ఎవరైనా చిన్న హెల్ప్ చేస్తే వారి కోసం చాలా ఆలోచిస్తాం. పలానా పరిస్థితిలో మనల్ని ఇలా హెల్ప్ చేస్తారు, వాళ్ళు హెల్ప్ చేయడం బట్టి మనం ఇలాగ ఉన్నాం, వారు ఆ సహాయం చేయడం బట్టి మనం ఇలా ఉన్నాం. వాళ్ళు మనకి ఎదురుపడినప్పుడల్లా చాలా సంతోషంగా వాళ్ళకి thanks చెప్తాం, చాలా సంతోషంగా వారిని రీసెర్చ్ చేసుకుంటాం, ఆహ్వానం కూడా ఇస్తాం కదండి. మరి దేవుడి పట్ల మనం ఎందుకు అశ్రద్ధగా ఉంటున్నాం? దేవుడు మనల్ని కలగజేసే విధానం ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఇక్కడ దావీదు గారు చెప్తున్నారు, నీవు కలగజేసే విధానం పెట్టి నేను తలుచుకోగా నాకు భయమును భయమును ఆశ్చర్యమును పుట్టుతున్నాయి నువ్వు కలగజేసే విధానం పెట్టి అని ఇక్కడ కీర్తనాకారుడు చెప్తున్నారండి. ఈ దావీదు గారు ఎంత దేవుణ్ణి ఎలా స్తుతించుకోలేని మనం? మన బిడ్డలను చూస్తే స్తుతించుకోవాలి, మనకు మనమే చూసినప్పుడు స్తుతించుకోవాలి. అద్దం ముందుకు వెళ్ళినప్పుడు దేవా నన్ను ఇలాగింతలా చేస్తావు నీకు స్తోత్రం. చాలామంది నేను అందంగా లేను, నా జుట్టు తెలుపు అయిపోతుంది, చిన్న వయసు అయినా నా జుట్టు ఊడిపోతుంది, ఇలాగుంటున్నాయి అలాగుంటున్నాయని ఎన్నో అనుకుంటాం. కానీ అలా అద్దంలోకి వెళ్ళినప్పుడు దేవుడి రూపము చూసుకోండి. దేవా నన్ను ఇలా కలగజేసినందుకు నీకు స్తోత్రం, నన్ను ఇలా సృష్టించినందుకు నీకు స్తోత్రం. మనకి రెండు చేతులు రెండు కాళ్ళు బాగా పనిచేస్తున్నాయండి, అవయవాలన్నీ కూడా పనిచేస్తున్నాయి. లేని వారిని ఒక్కసారి చూడండి. మీరు చూడలేని పరిస్థితులు ఉన్నారనుకో, నెట్లో కట్టండి ఎవరెవరు ఎలాంటి పరిస్థితులు ఉండి దేవుని స్తుతిస్తున్నారు. చానాలైంది మీకు ఈ మాట చెప్పి. కరుణా రాజ్కుమార్ అక్క నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నాకు పరిచయలో చలినీళ్ళకి వేడి నీళ్ళకి బాగా తోడున్న అక్క. తనకి ఎవ్వరికి రాని రోగం వచ్చిందండి. తనకి పద్దెనిమిది సంవత్సరాలు మంచాన పడి ఉందండి. తను ఇరవై సంవత్సరం కాలేజీకి వెళ్ళి ఎగ్జామ్స్ రాసి వస్తున్న సమయంలో నడు రోడ్డు మీద పడిపోయింది తను. ఆ పడిపోవడం పడిపోవడం అలా మంచానికి అంకితం అయిపోయిందండి. నడవలేని స్థితి, తన చి తన అన్నం తన తినలేని పరిస్థితి, తన అవయవాల్లో శిరస్సు నుంచి అరకల వరకు ఏమీ పనిచేయదండి, ఒక హ్యాండ్ తప్ప, అది కూడా ఎడమ చేయి తప్ప తప్ప ఏమీ పనిచేయవండి. ఆ ఎడమ చేత్తోనే అనేక గ్రూపులు నడిపిస్తూ, ప్రార్థనలు చేస్తూ, ఇమేజ్లు చేస్తూ, నాలాంటి వారిని ఎంతోమందికి ప్రోత్సాహంగా ఉండి టైపింగ్ ఒక్క చేత్తోనే చేసుకుంటూ ఎంతో గొప్ప పరిచర్య చేసిందండి అక్క. హల్లెలూయా. వికలాంగండి. గుంటూరులో ఒక సిస్టర్ ఉంటుందండి, తను కూడా వికలాంగే.
తన తండ్రి ఉన్నప్పుడు తన రాసిన కరపత్రికలు మరి పట్టుకెళ్ళి ఇస్తూ ఉండేవాడు. తన తండ్రి చనిపోయాక మరి తనే ఒక రిక్షా మీద వెళ్ళి ఒక చోట ఉండి మరి ఆ పత్రికలన్నీ కూడా పంచిపెడుతూ పరిచర్య చేస్తుందండి. దేవుని స్తుతిస్తుందండి. ఒక ఆమె ఏదో రోగం వచ్చిందంట, తన అన్నులంట, వాళ్ళ తండ్రి తిరగని గుడు లేదంట, మరి తిరగని డాక్టర్ లేడంట. కానీ ఒక ఇంట్లో పని చేసిన పని పిల్ల ఇచ్చిన బైబిల్ లాక్కుని బలవంతంగా చదవడం వల్ల ఆ బిడ్డకు స్వస్థత వచ్చిందండి. మరి గొప్ప పరిచర్య చేసి తను ఇప్పటికీ మరి చనిపోయిందో మరి బ్రతుకుని తెలీదు. నేను ఈ మధ్యకాలంలో నా సాక్షికి విన్నాను, కానీ ఆ కుటుంబం రక్షించబడలేదండి. ఎంతమంది అండి. మరి అమెరికాలో ఒక వ్యక్తి ఉంటాడు, రెండు కాళ్ళు రెండు చేతులు ఉండి ఒక్క మండుతో వాకింగ్ చేసేస్తాడు. మరి స్విమ్మింగ్లోని తనకు కుటుంబం కట్టుకున్నాడు. గొప్ప స్పీకర్ అండి అతడు. మనకు అన్ని అవయవాలు ఇచ్చాడు, కానీ దేవుని స్తుతించలేకపోతున్నాం, దేవుని సనుక్కుంటున్నాం. చూడండి మనం ఎలాంటి వారు. ఈ సంగతులు ఆశ్చర్యకరులు, ఆ విషయం నాకు బహుగా బాగా తెలుసును అని ఇక్కడ దావీదు గారు చెప్తున్నారు. నిజమండి, దేవుడి సంగతులు చాలా ఆశ్చర్యంగా ఉంటాయండి. అది మనం తెలుసుకోవడం మన సాధ్యం కాదండి. మన జీవితంలో జరిగేటప్పుడు ఇది మన జీవితంలో అరుగులమా అనిపిస్తుంది. నా జీవితంలో అయితే గొప్పగా నిలబెట్టాడండి. ఒకప్పుడు కన్నీరే నా జీవితం అనుకున్నాండి. తినడానికి కూడా ఇబ్బంది పడేవాళ్ళమండి, చాలా ఇబ్బందిగా నలిగిపోలేవండి, అందరితో చీ కొట్టుకునే వాళ్ళమండి. ఈరోజు అందరి ద్వారాగా దేవుడు పవిత్రమ్మ అని పిలిపిస్తున్నాడండి. ఒక ఒక్క స్థానంలో నన్ను నిలబెట్టాడండి. ఎవరెవరు నన్ను కించపరిచారో వారి ముందు నన్ను హెచ్చిస్తూ వచ్చాడండి. నిజంగా దేవుడు గొప్పవాడండి. హల్లెలూయా. మీ జీవితంలో మరి మరి దేవుణ్ణి దీన్ని పెట్టి మనం స్తుతించాలి కదండి. మరి స్తుతిస్తున్నామా? ఇక్కడ కీర్తనకారుడు దేవుడు చేసిన సృష్టిని బట్టి, అంటే దేవుడు మనిషిని ఎలా తయారు చేశాడో దాన్ని బట్టి ఆశ్చర్యపడి దేవుని అధికంగా స్తుతిస్తున్నాడండి. కానీ మానవ స్వభావం కలిగిన వల్ల మనం దేవుడు మనల్ని మనలో ఉన్నాడని గుర్తించడం, మరి ఆ విషయంలో మనం ఫెయిల్ అవుతూ ఉన్నామే. స్పష్టంగా దేవుడు మనకి కన్నులకి కనిపించే, ఆయన మనకి చెవులకి వినిపించే ఒక ప్రకృతి విషయమే కదండి. మన జీవితంలో బోల్డు రకాలు మనకి ప్రత్యక్షమవుతూ ఉంటే కొన్ని కొన్ని విషయాలు చోట్లకి వెళ్తాం చూడండి, పార్క్కి వెళ్ళినప్పుడు లేదా ఎక్కడికైనా ఊర్లు టూర్ వెళ్ళినప్పుడు చాలా జంతువులు రకరకాలు చూసినప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది. దేవుడు వీటిని ఎంత అందంగా తయారు చేస్తాడని కదండి. అప్పుడు ఇంకా స్తుతిస్తాం కదండి. అలాగే దేవుని ప్రతిదీ పెట్టి ఆయన అధికంగా స్తుతించాలండి. హల్లెలూయా. కనుక మనం ఆశ్చర్యకరంగా సృష్టించబడ్డాం కాబట్టి దేవుని మనం నిరంతరం స్తుతించి ఉండాలి. అద్భుతంగా చేయబడ్డామని లేఖనం సాక్ష్యం ఇస్తుందండి ఇక్కడ. హల్లెలూయా. పరిశుద్ధమైన దేవుడు ఒక పాపాత్మురాల్ని పాప పాపత్తుని ఎలా రక్షించాలని ఆయన చూస్తూ ఉన్నాడు. వారిని మార్చి వారిలో నివసించాలని ఆయన చూస్తూ ఉన్నారు. అట్టి వారు మన కళ్ళకు కనబడినప్పుడు మనం బహుగా ఆశ్చర్యపోతాం కదండి. ఒకప్పుడు ఆవిడ వ్యభిచారం చేసేవాడి, కానీ ఆవిడలో ఇప్పుడు గొప్ప మార్పు వచ్చింది. ఆమె అనేక వారికి ఆదరణగా ఉంటుంది, దేవుడు ప్రేమ పంచుతుంది, పరిశుద్ధురాలుగా ఉంటుంది. ఒకప్పుడు ఒక అతను తాగుబోతువాడు, కానీ ఆ తాగుడు విసర్జించాడు, తన కుటుంబాన్ని కట్టుకున్నాడు, అనేక వారిని దేవుడి వైపు నడిపిస్తున్నాడు. మరొక వ్యక్తి దొంగతనాలు చేసే వ్యక్తి, మనుషులు కూనీ చేసే వ్యక్తి, డబ్బుల కోసం ఏదైనా చేసే వ్యక్తి, అతడు మారాడు, ప్రభుని స్తుతిస్తున్నాడు కదండి. ఇట్టి వారిని అందరినీ చూసినప్పుడు మనకి బహు ఆశ్చర్యం కలుగుతుంది. దేవుడిని ఇంకా అధికంగా స్తుతిస్తూ ఉంటామండి. హల్లెలూయా. పాత నిబంధన గ్రంథంలో చూస్తే మోసే గారు ఇజ్రాయెల్ ప్రజల్ని మరి కానానికి నడిపించే సమయంలో ఎన్నో పరిస్థితులు ఎదుర్కొంటూ వచ్చాడండి. వారికి నీరు ఇచ్చినప్పుడే కాదు, ఆహారం పెట్టేటప్పుడే కాదు, ఎన్నో చాలా పరిస్థితులు ఎదుర్కొంటూ వారిని నడిపిస్తూ జరిగిందే కదండి. దేవుడు వాళ్ళకి వస్త్రం నలక్కుండా వస్త్రాన్ని ఇచ్చాడు, చెప్పులు అరక్కుండా చెప్పుల్ని ఇచ్చాడు, ఆకలి వేసినప్పుడు పరలోకం నుండి మన్నాను కురిపించాడు, దావత వేసినప్పుడు నీరుని ఇచ్చాడు. అన్ని ఇచ్చినప్పటికీ కూడా వారు కృతజ్ఞత స్తుతులు చెల్లించేవారుగా లేరండి. ఇక్కడ దేవుడు మన్నాను కురిపించినప్పుడు ఆశ్చర్యపోయారు, బండ నుండి నీళ్ళు వచ్చినప్పుడు ఆశ్చర్యపోయారు, పదాద్భుతాలు చేసి మరి ఐగుప్తు నుంచి విడిపించినప్పుడు ఆశ్చర్యపోయారు. అన్నీ ఆశ్చర్యపోయారు. కానీ వారు దేవుడికి కృతజ్ఞత స్తుతులు చెల్లించడంలో ఇసుకుపోయారండి, అరణ్యంలో రాలిపోయారండి. హల్లెలూయా. ప్రియ నా సహోదరా సహోదరాల, ఒకటి మాత్రం నువ్వు మర్చిపోకు. దేవుడు మనకు అద్భుతమైన సృష్టిని చేశారు. ప్రతిరోజు అద్భుతమే మనకి, ప్రతిరోజు గొప్ప ఆశ్చర్యకరమే మనకి. రాత్రి పడుకుని ఉదయం లెగిస్తున్నామంటే అది గొప్ప ప్రణాళిక అండి. పడుకున్నవారు లెగిస్తారని మీరు గ్యారంటీ ఇవ్వగలరా? నేను రేపు ఇదే టైంకి వాక్యం అందిస్తానని మీరు నా విషయంలో గ్యారంటీ ఇవ్వగలరా? నువ్వు కట్టుకుంటున్న వస్త్రానికి గ్యారంటీ ఉంది, నువ్వు వాడుతున్న మొబైల్కి గ్యారంటీ ఉంది, నీవు ఈ లోకంలో ఏ వస్తువు వాడినా గ్యారంటీ ఉంది, కానీ నీకు నాకు మాత్రం గ్యారంటీ లేదు. హల్లెలూయా. ఆ గ్యారంటీ ఇవ్వాల్సింది పరమ సృష్టికర్త అయిన దేవుడే. హల్లెలూయా. దేవుడు మన మన జీవితంలో రోజువాల అంటే ప్రతి డైలీ చేసే అద్భుత కార్యాలు బట్టి అధికంగా ఆయన స్తుతిస్తూ ఆయన ఘనపరుస్తూ ఉండాలి. నా స్నేహితుడా స్నేహితురాలా, ఒక్కటి నువ్వు గుర్తించుకో, మానవుని చేసే అద్భుతాలు మనిషి చేసింది కాదు, పరమ సృష్టికర్త చేసిందే. నీకు సర్వము సమకూర్చి నడిపిస్తుంది ఆ దేవుడే. హల్లెలూయా. అన్నీ దేవుడు సృష్టించినవి అని నువ్వు గ్రహింపు కలిగి దేవుని స్తుతించడం నేర్చుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించబడును గాక. ఆమేన్.